సాధించాలి అనే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. మీకు సమస్య ఎదురయ్యిందంటే మీరు ఖచ్చితంగా సాధిస్తారు అని. మీరు ఎప్పుడైతే కమిటెడ్గా ఉంటారో అప్పుడు మాత్రం మీరు ఏదైనా సాధిస్తారు. కేవలం ఇంట్రెస్టెడ్ అయితే మీరు అక్కడికి వదిలేస్తారు. ఇక్కడ చూడండి, నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అమెరికాలో ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి పేరు హగ్ హర్. ఆయన ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడే మౌంటైన్ ఎక్కడం ప్రారంభించాడు. ఆయన హాబీ మౌంటైన్స్ ఎక్కడం, ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కడం ఆయన హాబీ. ఆయన కేవలం ఎనిమిది సంవత్సరంలోనే దాదాపుగా పదకొండు వేల ఆరు వందల ఇరవై ఎత్తును ఎక్కి రికార్డు సృష్టించాడు. అంతేకాదు, పదిహేడు సంవత్సరంలోనే ఆ అమెరికాలోనే ఆయనకంత బెస్ట్ మౌంటైనర్ ఎవ్వరు కూడా లేడు. ఆయన నెంబర్ వన్గా నిలిచాడు హగ్ హర్. ఆయన కేవలం ఇంట్రెస్టెడ్ అయితే ఆ విధంగా ఎక్కేవాడు. ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆయన మౌంటైన్స్ ఎక్కినప్పుడు అక్కడ తుఫాను వల్ల, గాలి వాన తుఫాను వల్ల, మంచు తుఫాను వల్ల అక్కడే ఇరుక్కుపోయాడు. కాలు ఇరుక్కుపోయాయి తుఫాన్ మంచులో. దాదాపు మూడు రోజులు డే అండ్ నైట్ అక్కడే ఉండిపోయాడు. తర్వాత బయటికి తీశారు. బయటికి తీస్తే కాళ్ళన్నీ కూడా నలిగిపోయాయి, చచ్చిపడిపోయాయి, కుళ్ళిపోయాయి. డాక్టర్ దగ్గర పిలుచుకోపోతే ఈ కాళ్ళు తీసేయాలని చెప్పారు. ఆ కాళ్ళను రెండు కూడా తొలగించేశారు. అప్పుడు హగ్గర్ ఏం చేశాడో తెలుసా? కూర్చుండు లేపోలేదు. ఆయన యొక్క ఇంజనీరింగ్ నాలెడ్జ్తో, బయోఫిస్ట్ నాలెడ్జ్తో కృత్రిమంగా కాళ్ళు తయారు చేసుకున్నాడు. కాళ్ళు తయారు చేసుకుని అప్పుడు ఎనిమిది అడుగుల ఎత్తులో ఆయన తయారు చేసుకున్నాడు తాత్కాలికమైనటువంటి కృత్రిమ అవయవాలను, కృత్రిమ కాళ్ళను. అప్పుడు ఆ మంచు తుఫాన్లో చిక్కుపోయిన కాళ్ళు పోయినా కూడా కృత్రిమ అవయవాలు తయారు చేసుకుని ఆయన మళ్ళీ మౌంటైన్స్ ఎక్కడం ప్రారంభించాడు. డాక్టర్ చెప్పారు, ఇక్కడ మౌంటైన్ ఎక్కలేవు, నువ్వు సాధించలేవు చెప్పి అందరూ కూడా ఎగతాళి చేశారు, వెనక్కి లాగారు. కానీ ఆయన హగ్ హర్ కమిటెడ్ కాబట్టి ఆయన కృత్రిమంగా కాళ్ళు తయారు చేసుకుని ఆ కృత్రిమ కాళ్ళతో మౌంటైన్ ఎక్కడం చాలా కష్టం. ఒక వేలు పెడితే ఆ వేలు మీద మనిషి మొత్తం బరువు మోయాలి. కానీ ఆయన చేసుకున్న కృత్రిమ కాళ్ళు ఎలా ఉన్నాయంటే ఒక్క వేలు పెడితే ఆ శరీరం మొత్తం కూడా మోయే విధంగా, మోసే విధంగా తయారు చేసుకున్నాడు ఆయన యొక్క ఇంట్రెస్ట్తో. ఆ దాని తర్వాత కూడా ఆయన రెండు కాళ్ళు లేకపోయినా కూడా ఆ కృత్రిమంగా తయారు చేసిన కాళ్ళతోనే కొన్ని వందల కిలోమీటర్లను మౌంటైన్స్ ఎక్కగలిగారు. అప్పటికి కూడా అమెరికాలోనే నెంబర్ వన్ స్థాయిలో ఉన్నాడు హగ్ హర్ గారు. కేవలం ఇంట్రెస్టెడ్ అయితే ఆయన కాళ్ళు విరిగినప్పుడే అక్కడే ఉండిపోయేవాడు. ఆయన కమిటెడ్ కాబట్టి ఆయన కాళ్ళు లేకపోయినా కూడా ఎంతమంది చేత కాదు అయినా కూడా ఆయన మౌంటైన్స్ ఎక్కి మళ్ళీ రికార్డు సాధించాడు హగ్ హర్. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఎప్పుడైతే ఇంట్రెస్టెడ్ అవుతారో మీకు ఒక్కసారి రెండుసార్లు ఫెయిల్ అయిపోతే అక్కడే ఆగిపోతారు. మీరు కనుక కమిటెడ్ అయితే ఎన్నిసార్లు సివిల్స్ లో ఫెయిల్ అయినా కూడా మళ్ళీ ఎగ్జామ్ రాస్తారు. మీరు కనుక కమిటెడ్ అయితే టెన్త్ క్లాస్ ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ ఎగ్జామ్ రాస్తారు. మీరు కమిటెడ్ అయితే మీ ఉద్యోగం కోసం కాంపిటీషన్ ఎగ్జామ్ లో ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ ప్రయత్నం చేసి మళ్ళీ ప్రయత్నం చేసి మళ్ళీ ఎగ్జామ్ రాస్తారు. ఒక్కసారి ఆలోచించండి. మన తొమ్మిది వందల సార్లు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ ప్రయత్నం చేశాడు కాబట్టి ఈ రోజు మనం బల్బ్ లో వెలుగులో ఉంటున్నాము. అంటే థామస్ అల్వా ఎడిసన్ కమిటెడ్ కాబట్టి, ఆయన పట్టు వదలలేదు కాబట్టి, గివప్ చేయలేదు కాబట్టి ఆయన ఈ రోజు మనందరికీ వెలుగు నింపే విధంగా ఆయన బల్బ్ తయారు చేశాడు. కాబట్టి ఎవరైనా సరే కమిటెడ్ గా ఉండాలి. మనకు సమస్యలు వస్తున్నాయంటే మనం ఖచ్చితంగా గెలుపుకు దగ్గరగా ఉన్నామర్థం. మనం ఎప్పుడైతే సమస్యలు చూస్తామో అవకాశాలు కనిపించవు. ఎప్పుడైతే అవకాశాలు ఉంటాయో అవకాశాలని చూస్తామో అప్పుడు సమస్యలు కనిపించవు. అయితే మీరు ఏ స్థాయిలో ఉన్నా కూడా మళ్ళీ ప్రయత్నం చేయండి, మళ్ళీ ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే గివప్ చేస్తారో అప్పుడే నిజమైన ఫెయిల్యూర్లు. కాబట్టి ఇక్కడ చూడండి, హగ్ హర్ ఆయన కంటిన్యూగా కాళ్ళు విరిగినా కూడా అంతకంటే సమస్య ఎవరికి రాదు. అలాంటి సమస్యలోనూ కూడా ఆయన కమిటెడ్ గా ఉన్నాడు కాబట్టి ఆయన మౌంటైనర్ గా ఎదిగి చూపించాడు ప్రపంచానికి. రైతులు కమిటెడ్ కాబట్టి ఎన్నిసార్లు పంట నష్టం కలిగినా, పంట దెబ్బతున్నా, లాభాలు లేకపోయినా మళ్ళీ పంటలు వేస్తూ ఉంటారు. మహిళలు కమిటెడ్ కాబట్టి ఎన్నిసార్లు గర్భస్రావం జరిగినా, ఇబ్బంది కలిగినా, ప్రాణం పోతుందని తెలిసినా కూడా మళ్ళీ గర్భం దాల్చుకొని మళ్ళీ పిల్లలు కంటారు. అంటే వీళ్ళంతా కూడా కమిటెడ్ గా ఉంటారు. అంతే.